దశాబ్దాల సాగునీటి కల సాకారం చేసే సీతారామ ప్రాజెక్టును నేడు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ముల్కలపల్లి మండలం పూసుగూడెం వద్ద పైలాన్ ఆవిష్కరించనున్నారు. పంప్ హౌస్ మోటార్లు స్విచ్ ఆన్ చేసి డెలివరీ సిస్టమ్ వద్ద గోదారమ్మకు సీఎం రేవంత్ రెడ్డి పూజలు చేయనున్నారు. ఉమ్మడి ఖమ్మం జిల్లా రైతులు ఎన్నాళ్లుగానే ఎదురుచూస్తున్న సీతారామ ప్రాజెక్టు పంపు హౌస్లను ప్రారంభించిన అనంతరం భారీ బహిరంగ సభలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగించనున్నారు. దశాబ్దాల సాగునీటి కల సాకారం చేసే సీతారామ ప్రాజెక్టు నేడు సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. రైట్, ఈ విషయానికి సంబంధించి మరింత సమాచారం ఖమ్మం నుంచి మా ప్రతినిధి నవీన్ అందిస్తారు. నవీన్,
ఎస్ సౌజన్య, మరి కొద్ది సేపట్లోనే సీతారామ ప్రాజెక్టుకు సంబంధించినటువంటి పంప్ హౌజులని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించున్నారు. అయితే పంప్ హౌజ్ 1 ని ఉత్తమ్ కుమార్ రెడ్డితో పాటు మంత్రి కోమటిరెడ్డి ప్రారంభించనున్నారు. పంప్ హౌజ్ 2 మాత్రం సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనుండగా పంప్ హౌజ్ 3 మాత్రం డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రారంభించనున్నారు. అయితే ఈ మూడు పంప్ హౌజ్ ప్రారంభించిన తర్వాత అనంతరం మీడియా సమావేశం ఉంటుంది. మీడియా సమావేశం ముగించిన తర్వాత మళ్ళీ ఖమ్మం జిల్లాలో రైతులకు సంబంధించినటువంటి మూడో విడత 2 లక్షల రుణమాఫీ కార్యక్రమాన్ని కూడా అక్కడ ప్రారంభించనున్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా ఈ ప్రోగ్రామ్స్ మొత్తం కూడా పూర్తి స్థాయి ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి మనం చూడొచ్చు. అయితే అడవి ప్రాంతం కాబట్టి కొద్దిగా నిఘా ఎక్కువ పెట్టారు. పోలీసు భారీ బందోబస్తు కూడా ఈ భద్రాద్రి జిల్లాలో నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. పూర్తిగా మనం చూసుకున్నట్టయితే నిన్న నుంచే జిల్లా వ్యాప్తంగా కూడా భారీగా కూడా వాహనాల తనిఖీలతో పాటు ఏజెన్సీ ప్రాంతాల్లో భారీగా కూడా కూమింగ్ అయితే నిర్వహిస్తున్నట్టు పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే సీతారామ సంబంధించినటువంటి ఏదైతే పంప్ హౌజ్లు ఉన్నాయో పంప్ హౌజ్లు మొత్తం కూడా పూర్తి స్థాయిలో ఏజెన్సీ ప్రాంతం అడవిలో ఉండడంతో కూడా పూర్తి స్థాయిలో కూడా అధికార యంత్రాంగం మొత్తం కూడా అప్రమత్తమైన పరిస్థితి మనం చూడొచ్చు. అయితే ఈ జిల్లాకు సంబంధించి Sitarama Project ద్వారా దాదాపుగా 1,75,000 ఎకరాలకి సాగునీరు అందించే విధంగా పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లు చేశారు. అయితే ఈ పంప్ హౌజ్ల వల్ల ప్రస్తుతానికి ఈ పంప్ హౌజ్ల వల్ల 3 పంప్ హౌజ్లు ప్రారంభించిన తర్వాత ఇక్కడ ఏదైతే ఖమ్మం జిల్లాలో వైరాలో ఉన్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో ఆ ప్రాజెక్టుకు సంబంధించిన వైరా రిజర్వాయర్కి ఈ లింక్ కెనాల్ రాజీవ్ సాగర్ సంబంధించిన కాలువ ద్వారా నీళ్ళని అక్కడ పంపింగ్ చేసే ప్రయత్నం చేస్తున్న పరిస్థితి కాబట్టి ప్రస్తుతానికైతే ఇప్పుడు మనకు చూసుకున్నట్టయితే సీతారామ ప్రాజెక్టు సంబంధించి 3 జిల్లాలకు పూర్తి స్థాయిలో కూడా 9 లక్షల పైచిలుకు ఎకరాలు కూడా సాగునీరు అందిస్తుందని చెప్పేసి కూడా అధికార యంత్రాంగం చెప్తుంది. ఇటు భద్రాద్రి జిల్లాతో పాటు అదేవిధంగా ఖమ్మం జిల్లా, మహబూబాబాద్ జిల్లా ఈ 3 జిల్లాలకు కూడా పూర్తి స్థాయిలో కూడా సాగునీరు అందించే విధంగా పూర్తి స్థాయిలో ఈ ప్రాజెక్ట్ పనులను పూర్తి చేస్తామని చెప్పేసి కూడా మంత్రులు చెప్తున్నట్టు పరిస్థితి మనం చూడొచ్చు. అయితే పూర్తిగా పంప్ హౌజ్లకు సంబంధించి మాత్రమే ఈ రోజు ప్రారంభం జరుగుతుంది. ఎందుకంటే పూర్తిగా ప్రాజెక్టు సంబంధించి 35% మాత్రమే పనులు అయినాయి. ఇంకా ఇంకా పనులు ఉన్న నేపథ్యంలో పూర్తి స్థాయిలో కూడా అది కూడా పూర్తి చేస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు. ప్రస్తుతానికి పంప్ హౌస్ల దగ్గర పంప్ హౌస్ లో ప్రారంభిస్తామని చెప్పేసి కూడా చెప్తున్నారు పరిస్థితి. కాబట్టి పంప్ హౌస్ దగ్గర పూర్తి స్థాయి ఏర్పాటు కూడా చేశారు. ఈ మూడు పంప్ హౌస్లని కూడా విడతల వారీగా ప్రారంభం జరగబోతుంది. ఎందుకంటే పూర్తిగా మనం చూసుకుంటే pump house 1, pump house 2, pump house 3 ఉన్నది. అయితే పంప్ హౌస్ 1 ని పంప్ హౌస్ 2 దగ్గర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రారంభించిన నేపథ్యంలో పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు అయితే ఇక్కడ పూర్తి చేసిన పరిస్థితి కనపడుతూ ఉంది. సునీత.
Right, thank you Naveen.